మీరు పొమ్మంటే నా బాధ అది. నాకు నాకు టికెట్ రాలేదని బాధ.
నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరినీ గుడ్ వీళ్ళందరూ పోటీ చేసిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు అందరు నాయకులు అంతా ప్రవీణ్ రెడ్డి గారి సమక్షంలోనే ఉన్నారు.
ప్రవీణ్ అని కూడా మేము ఇంతవరకు చూడలేము. మేము మీరు ఇన్ఛార్జ్ ఇచ్చినాకనే.
ఆ? పార్టీలో లేనేటోళ్ళకు చేసాం ఆయనకు.
పార్టీ పార్టీలో ఉన్నా లేకపోయినా అన్న కోసం ఎప్పుడూ మేము మీకోసం మేము ఎప్పుడూ ఉంటాం. మీ యువతరం అంతా మేము మేలు మీకోసం నా యొక్క కుడి భుజం లాంటి సైనికులు.
పార్టీ కోసం కష్టపడడం, ప్రవీణన్న గారి కోసం పోరాడడం కూడా జరుగుతూ వచ్చింది. ఈ టైప్ ఈ రకమైనటువంటి ఉత్సాహాన్ని ఈ రకం బాగుండదు. ఎందుకంటే చాలా పోరాడాడు, చాలా కొట్లాడాడు. ఆ రకమైనటువంటి భరోసా ఇచ్చిన వ్యక్తి ఎవరంటే ప్రవీణ్ గారే.